Jaganmohan Reddy ఓడిపోవటానికి కారణం SC, ST, minority, బీసీలు. ఎందుకు ఓడిపోయాడు తెలుసా అండి మీకు? SC ST నా కొడుకులు, బీసీ నా కొడుకులు డబ్బులు ఓటుకి డబ్బులు ఇస్తేనే ఓటేసేవాళ్ళం మేము. మా బతుకులకు నువ్వెందుకురా అందనాలు ఇచ్చావు? మమ్మల్ని బీసీలు మేము పైకి లేపుతాము, ఎమ్మెల్యే టికెట్లు ఇస్తాము, ఎస్సీలకి ఎమ్మెల్యే టికెట్లు ఇస్తాము. మా బతుకులు ఎంత, నువ్వెంత, నువ్వెందుకు రెడీ చేసావు? మా బతుకులు ఎవడో ఒకటి దగ్గరికి వెళ్ళి దేహి అని బానిస బతుకులు బతకడమే మాది. ఆ ఓటుకు డబ్బులు ఇచ్చావు చూసావా, ఆ డబ్బులతో మేము ఆనందంగా బతుకుతాం. నువ్వు ఎంత సంక్షేమం చేసినా ఎంత ఇచ్చేసినా చూసావా ఏం జరిగిందో? ప్రజలు నా వైపు ఉన్నా అన్నావు. అసలు ఎస్టీ ఎస్టీ నా కొడుకులు, బీసీ నా కొడుకులు, మైనార్టీ నా కొడుకులు నమ్మి నువ్వు ఒక బీసీలు నమ్మి, ఒక మైనార్టీలు నమ్మి, ఎస్సీ ఎస్టీలు నమ్మి టికెట్లు ఇచ్చావు. ఏమైంది? ఓడు. మా బతుకులు ఏంటి తెలుసా? మాకు కుర్చీలు కాదురా మా బతుకులు. ఆ పూటకు బిర్యానీ దొరికిందా, ఆ పూటకు సాంబార్ దొరికిందా, ఆ పూటకు మేము తిన్నామా తినలేదా, ఆ పూటకు ఓటుకు డబ్బులు ఇచ్చావా లేదా అనేదారా మా బతుకులు. మా బతుకుల్ని నువ్వు మార్చుదామని చూసావే, అది తప్పు, తెలుసుకో. నువ్వు చంద్రబాబు నాయుడు లాగా, కాపు సామాజిక పవన్ కళ్యాణ్ లాగా ఈసారి ఆలోచించు. ఈసారి ఆలోచిస్తే నువ్వు గెలుస్తావు. ST ST BC minority నా కొడుకులు ఎవడైనా సరే ఓటుకు డబ్బులు ఇస్తేనే గెలుస్తారు. సంక్షేమం బొచ్చు బొగడ అనేది అనవసరం, తెలుసుకో జగన్మోహన్ రెడ్డి. నువ్వు 30 లక్షలు ఇచ్చాను, 3 కోట్ల 70 లక్షలు సంక్షేమం చేశాను, అందరికీ బటన్ నొక్కి డబ్బులు ఇచ్చాను, చేయూత డబ్బులు ఇచ్చాను, అంగన్వాడీ డబ్బులు ఇచ్చాను, లేకపోతే ఆశా వర్కర్లు ఇచ్చేసాను, కరోనా టైంలో చేశాను, ఎవడు పట్టించుకోలేదురా. ఓటుకు డబ్బులు ఇచ్చావా లేదా అనేది పట్టించుకోవాలి. నీకు అర్థమైందా? మా బతుకులు, మా SC ST minority బతుకులు ఆ ఓటుకు డబ్బులు ఇస్తే ఆ పూట గడిచిందా లేదనేదే మా బతుకులు. మా బతుకులు అర్థం చేసుకో. మమ్మల్ని నమ్ముకొని ఎర్రిపుకు అయిపోయావరా నువ్వు, ఎర్రిపుకు అయిపోయావు నువ్వు మమ్మల్ని నమ్ముకొని. మేము లుచ్చా నా కొడుకులు, మమ్మల్ని నమ్ముకొని ఎర్రిపుకు అయిపోయావు. కాపులు కమ్మలు కలిసి ఈ రోజు నిన్ను డిపాజిట్ లేకుండా చేశారు. మమ్మల్ని నమ్ముకున్నావు నువ్వు, ఎరుపుకు అయిపోయావు. ఎందుకు అయిపోయావు తెలుసా నువ్వు? మేము డబ్బుకేరా, మేము లుచ్చాలం, మేము మా లుచ్చా బతుకులు నీకు తెలియక నువ్వు సంక్షేమం అని పెట్టుకొని ఎరుపుకు అయిపోయావు. ఈసారి అన్న తెలుసుకో, నువ్వు గెలవాలి. ఎప్పటికైనా సరే మీ అభిమానులమే మేము, కొంతమందిమే ఉంటాం, అందరూ అట్ట ఉంటారు, డబ్బులు కమ్ముడిపోయే నా కొడుకులు ఉంటారు. గెలుస్తావు మళ్ళీ, తర్వాత నీదే, చెప్తున్నా కదా. బాయ్.